హైబ్రిడ్ మిరప సాగులో అంచనాలకు మించి దిగుబడులు సాధిస్తూ చీడపీడలకు, వైరస్ తెగుళ్లకు, తెల్లదోమ, నల్లి తదితర తెగుళ్ల పట్ల విష్ణు చక్రంల అశోక సీడ్స్ వారి విష్ణుతేజ అనే మిర్చి విత్తనాలు రైతులకు నమ్మకమైన దిగుబడి ఇస్తున్నాయని ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం మక్కపేట గ్రామంలోని శ్రీనివాస సీడ్స్ అధినేత దారబోయిన వీరబాబు అన్నారు. శనివారం KHAMMAM జిల్లా మధిర మండలం సిరిపురం గ్రామంలో ఏర్పాటు చేసిన అశోక సీడ్స్ వారి విష్ణుతేజ అనే హైబ్రిడ్ మిర్చి సాగు వ్యవసాయ ప్రదర్శన నిర్వహించారు. ఈ ప్రదర్శనలో KHAMMAM జిల్లాలోని వివిధ మండలాలకు చెందిన అన్నదాతలు వందలాదిగా తరలివచ్చారు. ఈ సందర్భంగా Ashoka seeds sales officer Suresh, authorised distributor Srinivas seeds అధినేత ధారబోయిన వీరబాబు మాట్లాడుతూ అన్ని రకాల తెగుళ్లను సమర్థవంతంగా ఎదుర్కొనే విష్ణుతేజ అనే హైబ్రిడ్ మిర్చి విత్తనాలు అధిక దిగుబడులు ఇస్తున్నాయని అన్నారు. విష్ణుతేజ విత్తనాలు కావలసిన వారు మక్కపేటలోని శ్రీనివాస్ సీడ్స్ లో తీసుకోవచ్చని ఆయన అన్నారు. ఈ సందర్భంగా విష్ణుతేజ సీడ్స్ సాగు చేసి మంచి దిగుబడులు సాధిస్తున్న రైతు సిరియాల నరసింహరావుకు డిస్ట్రిబ్యూటర్ ధారమైన వీరబాబుతో పాటు ప్రముఖ రైతులు అశోక సీడ్స్ ఉద్యోగుల సమక్షంలో రైతును ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో రైతులు సిరియాల వెంకటేశ్వరరావు, బలుమురి వెంకటేశ్వరరావు, షేక్ నాగుల్మీరా, నీలకంఠం రామబ్రహ్మం, గాదె బాలకృష్ణ, ముచ్చు శ్రీనివాసరావు, వేమిరెడ్డి లక్ష్మారెడ్డి, చిదిరాల వెంకటేశ్వర్లు, వనమ పిచ్చయ్య, కోన నరేందర్ రెడ్డి, చావ వేణు, సైదిరెడ్డి, నంబూరి శ్రీను, కంపెనీ ఉద్యోగులు Mannepalli Gopi, Dantamalla Siva, Saideswararao, Ashok seeds sales manager Suresh Koti తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, welcome to KERATAM news. అన్నదాత సేవలో అశోక సీడ్స్ అనేటువంటి కంపెనీ దాదాపుగా దశాబ్దాల కాలంగా ఉంటూ అన్నదాతలకి నాణ్యమైన దిగుబడులు అందించడంలో తమ వంతు పాత్రగా పోషిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఈరోజు KHAMMAM జిల్లా మధిర మండలం సిరిపురం గ్రామంలో వ్యవసాయ క్షేత్ర పర్యటన జరిగింది. దీనికి సంబంధించి దాదాపుగా ఈ KHAMMAM జిల్లాలోని వివిధ మండలాల నుంచి, గ్రామాల నుంచి రైతులు భారీ ఎత్తున తరలి రావడం జరిగింది. దీనికి సంబంధించి అశోక సీడ్స్ వారి విష్ణుతేజ అనేటువంటి ఒక హైబ్రిడ్ రకానికి సంబంధించి ఈ రోజు మనం వ్యవసాయ క్షేత్ర పర్యటనలో ఉన్నాం. దీనికి సంబంధించి ఇప్పుడు అసలు విష్ణుతేజ అనేటువంటి రకం విత్తనాలు ఏ విధమైన దిగుబడులు ఇస్తున్నాయి, ఎక్కడ లభ్యమవుతాయి, ఈ విత్తనాలు కావాల్సిన రైతులు ఎవరిని సంప్రదించాలనేటువంటి అంశానికి సంబంధించి కంపెనీ అధీకృత డీలర్, ఈ జిల్లా డీలర్ సంబంధించి మక్కపేటలోని శ్రీనివాస సీడ్స్ అధినేత దారబోయిన వీరబాబు గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే వీరబాబు గారు. విష్ణుతేజ సీడ్స్ గురించి మీరు ఆథరైజ్డ్ డీలర్గా ఉన్నారు. ఈ జిల్లాలో ఎలాంటి స్పందన ఇస్తా ఉంది?
KERATAM NEWSకి స్వాగతం అండి. ఈరోజు KHAMMAM జిల్లా సిరిపురం గ్రామం మధిర మండలంలోని సిరియాల నరసరావు గారి తోటలో అశోక సీడ్స్ వారిది నూతన వెరైటీ విష్ణుతేజ అనే వెరైటీ ఇవ్వడం జరిగిందండి. మాది మక్కపేట శ్రీ శ్రీనివాస సీడ్స్ అండి. మేము డిస్ట్రిబ్యూటర్గా ఉంటున్నాము. గత కొన్ని సంవత్సరాలుగా ఈ కంపెనీ యొక్క విత్తనాలు మేము అమ్మడం జరుగుతుంది. ఈ విత్తనాలు ప్రతి సంవత్సరం కూడా మంచి మంచి దిగుబడులతో మంచి రైతుకు నాణ్యమైన నమ్మకంతో సేవలు అందిస్తున్నారు. అదే నమ్మకంతో నరసరావు గారికి ఒక సంవత్సరం మా నర్సరీలో కాళేశ్వర నర్సరీ మక్కపేట నుంచి ఒక 12,000 మొక్క ఇవ్వడం జరిగింది. ఒక ఎకరానికి శాంపిల్గా ట్రయల్గా ఇచ్చాము. కొత్త వెరైటీ అనే డెమో ఇవ్వడం జరిగింది. ఈ వెరైటీ ఫస్ట్ నుంచి కూడా గత వేసిన నాటిన రోజు నుంచి కూడా మేము వీక్షించడం జరుగుతుంది. ఈ వెరైటీ ఫస్ట్ నుంచి కూడా చిట్టాకుతోటి ఏపుగా పెరుక్కుంటా గుబురుగా వస్తూ కాయ తంతెలు తంతెలుగా కాసుకుంటూ రైతు పదే పదే చెప్పడం ఏం జరిగిందంటే, మాతో సంభాషణ చేయడం జరిగిందంటే, నల్లిని బాగా తట్టుకొని కాపు బాగా చిక్కటి కాపు, కాయ సైజు కలరు ధీటుగా గింజలు ఉండడం వల్ల కాటాకు వచ్చి రైతుకు నాణ్యమైన దిగుబడులు ఇస్తుందని రైతు ఆశాభావం వ్యక్తపరుస్తున్నారు. ఈరోజు చుట్టుపక్కలగా సుమారుగా 1000 మంది రైతులతోటి ఈ తోట ప్రదర్శన క్షేత్రం నిర్వహించబడుతుంది. ప్రతి ఒక్క రైతన్న ముఖంలో కూడా చాలా కళ సంతోషంగా ఉన్నది. మాకు ఈ ప్రతి ఒక్క రైతు ఆనందానికి మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ వెరైటీ శ్రీ శ్రీనివాస సీడ్స్ మక్కపేట నుంచి తీసుకురావడం జరిగింది. ఈ విత్తనాలు అక్కడే దొరకబడతాయండి. అందరూ ప్రతి ఒక్క రైతు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు.
ఇదే అంశానికి సంబంధించి ఈ విత్తనాలు దీన్ని ప్రత్యక్షంగా చూసిన రైతు కూడా ఒక పెద్ద రైతు ఉన్నారు మనతో పాటు, వారిని కూడా అడుగుతున్నా. చెప్పండి, మీరు మీ ఫీలింగ్ ఎలా ఉంది ఈ పంట చూసిన తర్వాత?
బాగుందండి విత్తనం అయితే బాగుంది. విష్ణుప్రియ చూడటం ఇప్పుడు విష్ణుతేజ విత్తనం బాగుంది. మాది వెంకటాపురం గ్రామం, KHAMMAM జిల్లా, మధిర మండలం అండి. వెరైటీ అయితే బాగుంది, వేయొచ్చు, విత్తనం బాగుంది, బాగానే ఉంది.
మీరు గతంలో కూడా చాలా సాగు చేశారు. ఈ సంవత్సరం ఈ దిగుబడిని చూస్తే ఏమనిపిస్తుంది?
ఈ సంవత్సరం ఇదే బాగుందండి, దిగుబడి బాగుంది. విత్తనం అయితే చెప్పుకోదగ్గ విత్తనమే, వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇదే వ్యవసాయ క్షేత్రాన్ని సాగు చేసినటువంటి రైతు మనతో పాటు ఉన్నారు. ఈ పొలం యొక్క యజమాని ఆయన కూడా అడుగుతున్నారు. చెప్పండి, మీకు ఎలా ఉంది ఫీలింగ్ మీ పంట మీద?
చాలా బాగుందండి ఈ యొక్క ఫీడు. విష్ణుతేజ ఈ అశోక కంపెనీ వాళ్ళది. ఈ రకం శ్రీనివాస సీడ్స్ వారి దారబోయిన వీరబాబు గారి దగ్గర తీసుకురావడం జరిగింది. ఆయన గారే మొక్క పెంచి ఇచ్చారు మాకు. చాలా వేసిన కాడ నుంచి చాలా బాగుంది ఈ యొక్క వెరైటీ. వేసిన కాడ నుంచి నల్లి ముడత లేదు, నల్లి లేదు, చాలా అద్భుతంగా పెరుగుకుంటా కాసుకుంటా కాయ సైజు కూడా బాగుంది. మెయిన్ నల్లికి తట్టుకుందండి ఈ రకం విత్తనం, చాలా బాగుంది, వేసుకోదగ్గ విత్తనం.
ఇప్పుడు కంపెనీకి సంబంధించి కంపెనీ ఎంప్లాయీ ఇక్కడ వరంగల్ సేల్స్ మేనేజర్ గారు ఉన్నారు. వరంగల్ KHAMMAM జిల్లా సంబంధించి, ఉమ్మడి జిల్లాకు సంబంధించి. ఇప్పుడు చెప్పండి, మీ పేరేంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీకు ఇన్ని వందల మంది రైతులు ఇక్కడ ఈ మధిర మండలం రావడాన్ని బట్టి మీ కంపెనీకి అశోక సీడ్స్ నుంచి మీకు ఎలా ఫీలింగ్ ఉంది?
మా నా పేరు సురేష్ అండి. నేను వరంగల్ నుండి వచ్చినానండి. ఈరోజు అశోక విష్ణుతేజ ఫీల్డ్ చూడడానికి దగ్గర దగ్గర 800 నుండి 1000 మంది రైతులు వచ్చిల్లండి. ఈ వెరైటీ ఇచ్చిన ప్రతి రైతు హ్యాపీగా ఉన్నాడండి. అశోక సీడ్ అనేది బెంగళూరు బేస్డ్ కంపెనీ. ఇది 1988లో స్టార్ట్ చేసిళ్ళు. అలా ఈ ఏరియాలో ఇవాళ చూసే వెరైటీ పేరు విష్ణుతేజ. ఇది మనం దగ్గర దగ్గర ఈ ఏరియాలో ఒక 100 మంది 200 మంది రైతులు చేనులు చూడడం జరిగింది. అలా అందరికీ మంచి రిజల్ట్ ఉంది. ఈ వెరైటీ వేసిన ప్రతి రైతు హ్యాపీగా ఉన్నాడు. అశోక సీడ్లో ఓన్లీ మిర్చి విత్తనాలు కాకుండా కూరగాయలు, బంతి గింజలు, టమాటా, అన్ని రకాల విత్తనాలు ఉన్నాయండి. ఇది ఓన్ R&D based company. బెంగళూరులో 30 ఎకరాల R&D own research సెంటర్తో నడుపుతున్న కంపెనీ. ఇది ఈ వెరైటీ చేసుకుంటే రైతులందరికీ ఇప్పుడున్న నల్లి ఈ డిసీజులన్నీ కంట్రోల్ అయ్యి మంచి దిగుబడులు వస్తాయని రైతులు మేము ఫీల్డ్ విజిట్కి వెళ్ళినప్పుడు కూడా మాకు చెప్తున్నారు. మంచి వెరైటీ ప్రతి రైతు వేసుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఇవాళ ఈ ఫీల్డ్కి వచ్చిన ప్రతి రైతులందరికీ అశోక సీడ్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
కాబట్టి రైతులంతా కూడా ఖచ్చితంగా ఈ విష్ణు తేజ అనేటువంటి రకాన్ని సాగు చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళందరికీ సిరుల పంట జరుగుతుందని చెప్పి, కలుగుతుందని చెప్పి దానికి ప్రత్యక్ష సాక్ష్యం ఈరోజు మధిరలో జరుగుతున్న వ్యవసాయ క్షేత్ర ప్రదర్శన దీనికి సాక్ష్యం అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నారు.
అన్న రైతులందరికీ నమస్కారం అన్న. ఈరోజు మీరు చూడడానికి వచ్చిన సీడ్ పేరు వచ్చేసి అశోక సీడ్. అశోక సీడ్ అనేది బెంగళూరు కంపెనీ అన్న. ఈ కంపెనీ 1988లో ఈ కంపెనీ స్టార్ట్ అయిందన్న. ఈ కంపెనీలో ఇప్పుడు మీరు చూసే వెరైటీ పేరు వచ్చేసి విష్ణుతేజ. విష్ణుతేజ అనేది రీసెంట్గా అంటే కొత్త ఇత్తనం, తేజ రకాల్లో కొత్త ఇత్తనం. ఈ ఇత్తనం క్యారెక్టర్లు ఏంటంటే క్రాప్ దగ్గర దగ్గర క్రాప్ ఉంటుంది, కాయ సైజు, కలరు, మళ్ళీ మీకు కాయను ఒత్తి చూసినా గింజ నిండుగా ఉంటుంది. మీకు నిండుగా ఉండడం వల్ల మార్కెట్లో కూడా మంచి రేటు పడుతుంది, వెయిట్ వస్తుంది, కాయ కలర్ కూడా బాగుంటుంది. ఈ ఇత్తనము last year Makkapeta Shri Srinivasa seeds వాళ్ళు డిస్ట్రిబ్యూటర్ అన్న. ఈ వెరైటీకి అశోక సీడ్ విష్ణు తేజ అనే కంపెనీ డిస్ట్రిబ్యూటర్ వచ్చేసి ఎన్టీఆర్ డిస్టిక్ మక్కపేట శ్రీ శ్రీనివాస సీడ్స్ గారి దగ్గర ఇత్తనం దొరుకుతుంది. ఇది మనం ఈ రైతుకు ఒక ఎకరాకు మొక్కలు ఇచ్చినాం. ఈ వెరైటీ ఇక్కడ ఇచ్చినాము, వేరే వేరే ఊర్లలో కూడా ఇచ్చినాము. వేరే వేరే రైతుల కాడ కూడా సేమ్ దిగుబడి ఉన్నది. ఇది రైతు చెప్పిన విషయం ఏంటంటే మేము చూడడానికి వచ్చినప్పుడు ఈ వెరైటీ నల్లిని తట్టుకొని మంచిగా క్రాప్ కాసింది. వేరే వెరైటీలతో పోల్చుకుంటే ఈ వెరైటీ క్రాప్ దగ్గర ఉన్నది, కాయ సైజు మంచిగా ఉన్నది. మీరు ఇప్పుడు చూస్తే తాలు శాతం ఏమన్నా ఉన్నది ఒక్క రైతు చూసి చెప్పండి అన్న. ఇది రైతులకు యూజ్ అయ్యే వెరైటీ అన్న. రైతులకు మంచి దిగుబడి వస్తుంది, కొద్దిగా నల్లిని కూడా తట్టుకునే గుణం ఉన్నది ఇత్తనానికి. అశోక సీడ్ అనేది ఓన్ R&D company, బెంగళూరులో 30 ఎకరాలు.
రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to Shri Srinivasa seeds Makkapeta. అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ ఫీల్డ్ యొక్క లక్షణాలు ఈ రకం చూడడానికి వచ్చిన అందరికీ స్వాగతం, సుస్వాగతం. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు. మరియు ఈరోజు అశోక సీడ్స్ వారిది విష్ణు తేజ అని కొత్తగా ఒక వెరైటీ ఇవ్వడం జరిగిందండి. మనం గతంలో కూడా ఈ కంపెనీని గత 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. మంచి మంచి వెరైటీలు ఇస్తున్నారు. ఈ సంవత్సరం ఈ యొక్క ప్రత్యేకమైన వెరైటీ తేజాలో కొత్త రకం ఇవ్వడం జరిగింది. ఈ రకం బాగా నల్లిని ఉధృతంగా నల్లిని తట్టుకోవడం బాగా జరుగుతుంది. ఈ యొక్క లక్షణాలు బాగా చిక్కటి కాపు, మీరు చూశారు కదా, అంతా జడకాపు, పైన తంతెలు తంతెలుగా వస్తుంది. కింద ఎంత అయితే కాపు ఉందో పైన తంతెలు తంతెలు కూడా అంతే ఉంటుంది. 3 స్టెప్పులుగా భాగాలు కాసి ఉన్నాయి. ప్రతి ఒక్క రైతు కూడా ఇది గమనించగలరు. మీరు వేసే వెరైటీలలో ఎక్కువ మోతాదులు కాకపోయినా ఒక్కొక్క.
ఎన్ని ఎకరాలు
Welcome to Shri Srinivasa seeds Makkapeta అండి. ఈరోజు సిరిపుర గ్రామంలో ఫీల్డ్ పెట్టడం జరిగింది. అశోక సీడ్స్ వారి నూతన వెరైటీ కొత్త హైబ్రిడ్ విష్ణు తేజ అనే వెరైటీ ఫీల్డ్ పెట్టడం జరిగింది. సుమారుగా ఈ చుట్టుపక్కల నుంచి ఒక 800 మంది రైతులు ఈరోజు రావడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతుకు కూడా ఇది బాగా నచ్చిద్దని మేము ఆశిస్తున్నాము. ఈ వెరైటీ ఒక ఎకరంకు మాత్రమే నారు ఇవ్వడం జరిగింది. మా నర్సరీ నుంచే, కాళేశ్వర నర్సరీ నుంచి నారు ఇవ్వడం జరిగింది. కొత్త వెరైటీ, నూతన వెరైటీ అని రైతుకి చెప్పివ్వడం జరిగింది. ఆ రోజు ఈ రైతు చాలా భయపడుకుంటూ వేసాడు, అతి అతి కష్టం మీద వేసాడు. కానీ ఇలా రైతు ఆనందానికి అవధులు లేకుండా జరిగింది. 30 నుంచి 35 క్వింటాలు బాగా దిగుబడి వస్తుంది ఈ వెరైటీ. ఈ వెరైటీ యొక్క రైతు పదే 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 చెప్పడం కూడా ఈ సంవత్సరం మొత్తం కూడా మేము ఇక్కడే తిరగడం జరిగింది. ఈ జరిగినప్పుడల్లా, వచ్చినప్పుడల్లా, కలిసినప్పుడల్లా కూడా ప్రతి ఈ రైతు చెప్పడం ఏంటంటే నల్లికి బాగా తట్టుకుంది, నల్లి తీవ్రతను బాగా తట్టుకొని ఇంత దిగుబడి రావడం జరిగిందని చెప్పాడు. ఇంకా రైతు ఫస్ట్ కొంచెం భయపడుకుంటా కొద్దిగా సాగు చేయడంలో కొద్దిగా వెనక ముందులు ఆడాడు. కానీ ఇంకా కొద్దిగా బాగా చేస్తుంటే ఇది మొత్తం 40గా క్రాస్ అవుద్దండి. ఇత్తనం బాగా తంతెలు తంతెలు వస్తుంది. ఇది కింద నుంచి పై దాకా ఒకటే కాపు, ఒకటే లక్షణాలు, ఒకే విధంగా ఇది కాయ సైజు ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే పొట్ట నిండా గింజ ఉంటుంది. సుమారుగా 80 నుంచి 90 గింజలు ఉండడం జరిగింది. మేము మామూలుగా 4-5 కాయలు కట్ చేసి మరి చూడడం జరిగింది. 80 నుంచి 90, 95 గింజలు కూడా ఓవరాల్గా యావరేజ్న 85 గింజలు అనుకుంటే ఈ వెరైటీ చాలా మంచి దిగుబడులు వచ్చే వెరైటీ అండి. ఇది కలర్ ఉండడం వల్ల మార్కెట్ రేటు కూడా జెండా రేట్లు పలికే అవకాశం ఉంది. మన KHAMMAM జిల్లాలో బాగా జెండా రేట్లు పలికే అవకాశం ఉందండి ఈ వెరైటీ. ఈ వెరైటీ పేరు విష్ణుతేజ, అశోక సీడ్స్ వారిది నూతన వెరైటీ. ఇది కొత్త వెరైటీ హైబ్రిడ్ ఇవ్వడం జరిగింది. తేజ రకం శ్రీ శ్రీనివాస సీడ్స్ మక్కపేటలో దొరకబడతాయి అన్ని రకాల విత్తనాలు. ప్రతి ఒక్క రైతు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని కోరుకుంటున్నాం.
నా పేరు రాధాకృష్ణ అండి. తునికిపాటి గ్రామం నుండి వచ్చాను. ఇక్కడ ఈ ఇత్తనం వెరైటీ ఉందంటే కొత్తగా వచ్చినామండి ఇక్కడికి. విష్ణుతేజ, అశోక సీడ్స్ వారి విష్ణుతేజ. అది సిరిపురం గ్రామం మక్కపేట నుండి తీసుకొచ్చి సాగు చేయడం జరిగింది. ఈ ఇత్తనం వారికి తాలుగా అంటూ లేదండి. చిక్కటి గనుపు చూడండి, చిక్కటి గనుపు, బాగా కాయ బాగా ఇది ఉంది, జంపు ఉంది. ఎక్కడ వైరస్ లేని మొక్క కూడా ఒక్క చెట్టు అంటూ వైరస్ లేదండి. ఈ మొక్క వచ్చేసరికి 35 క్వింటల్ తక్కువ అయితే కాదండి, 35 నుంచి 40 పక్కా అవుద్దండి ఈ విత్తనం.
ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోదగ్గ విత్తనం అని మేము అనుకున్నామండి. ముందు నాటికి మేము కూడా వేస్తాం. ప్రతి ఒక్క రైతు దాంట్లో మేము కూడా ఉంటాం. మేము వచ్చిన వాళ్ళలో కూడా అందరూ బాగా నచ్చింది విత్తనం. ఈ సీడ్ వరకు మక్కపేట శ్రీనివాసరావు సీడ్ అక్కడ నుండి తీసుకొచ్చింది.
అన్న, ఈ వెరైటీ పేరు విష్ణుతేజ, కంపెనీ పేరు వచ్చేసి అశోక సీడ్. ఈ కొత్త రకం అన్న. ఈ పంట సాగు చేసిన రైతు ఈయననే అన్న. అన్న, మీ మాటల్లో మీకు ఇతరం ఎక్కడ తెచ్చిళ్ళు, ఎన్ని మొక్కలు తెచ్చిల్లా, ప్యాకెట్లు తెచ్చిల్లా, మీకు ఏమనిపించింది వచ్చిన రైతులకు ఒకసారి చెప్పండి అన్న.
ఈ యొక్క విత్తనం శ్రీనివాస సీడ్స్ వారి దగ్గర తీసుకురావడం జరిగింది. ఆయన గారు నారే ఇచ్చారు. విత్తనం మనకి డెమో కొత్తగా ఇచ్చారు. ఇది వేసిన కాడ నుంచి విత్తనం నల్లి ముడత లేదు, ఒక నల్లి లేదు. ఎప్పుడు చూసినా తేటగా గుబురుగా వచ్చేది. నాకు బాగుంది వెరైటీ విత్తనం వరకు. నల్లి అయితే అసలు ఎంటర్ అనేది లేదు ఇంతవరకు. అది కాయ సైజు కలరు బాగుంది.
కాయ సైజు, కలరు, క్రాపు. మీరు ఒక రైతుగా ఇంకొక రైతుకి ఈ వెరైటీని వేసుకోమని చెప్తారా, ఏం చెప్తారు?
బంగారంలాగా వేసుకోవచ్చు, అద్భుతంగా ఉంది విత్తనం.
మీరు ఎన్ని ఎకరాలు సాగు చేసిళ్ళన్న?
నేను 10 ఎకరాలు సాగు చేస్తున్నా.
ఆ 10 ఎకరాలల్లో విష్ణు తేజ అశోక సీడ్ వాళ్ళది ఎంత వేసిళ్ళు?
విష్ణు ఒక్కొక్క ఎకరం వేసాం.
ఎకరం సీడ్ తెచ్చిల్లా ఎట్లా అన్న?
నారే తెచ్చామండి.
నారా తెచ్చిల్లా? ఎక్కడ తెచ్చిల్లా?
నేను శ్రీనివాస సీడ్ అన్నగారి దగ్గర తెచ్చాం.
మక్కపేట
ఊరు ఊరు
మక్కపేట శ్రీనివాస సీడ్స్ దగ్గర తెచ్చాం.
శ్రీనివాస సీడ్స్. ఓకే అన్న.
నా పేరు లక్ష్మారెడ్డి, సిరిపురం, మధిర మండలం. విష్ణుతేజ ఇప్పుడు మక్కపేట శ్రీనివాస సీడ్స్ వారు ఇచ్చినటువంటి ఈ మిర్చి రకం తేజ రకం క్వాలిటీ బాగున్నది. దీంట్లో మంచి రిజల్ట్ వస్తుందనేది మాకు పూర్తి విశ్వాసం ఉంది. మేము కూడా దాదాపుగా 11 ఎకరాల దాకా తోట వేయటం జరిగింది. ఈ సీడ్ నెంబర్ 1 అనేది నేను చెప్పగలుగుతున్నాను. మాకు ఆ నమ్మకం ఉంది. దగ్గర కాపు మంచిగా ఉన్నదండి. ఎవరైనా దీన్ని వాడటానికి ఇబ్బంది అయితే లేదు. విత్తనం రాబోయే రోజుల్లో ఎవరైనా ఈ సీడ్స్ పెట్టుకొని మంచిగా పండించుకొని పంట మన నల్లికి కూడా తట్టుకుంటుంది. ఎర్ర నల్లి కానీ నల్ల నల్లి కానీ ఎలాంటిది కూడా.
నా పేరు నంబూరు శ్రీనివాసరావు, సిరిపురం, మధిర మండలం, KHAMMAM జిల్లా. ఈ విష్ణు తేజ అనే వెరైటీ చాలా బాగుంది, చిక్కదనంగా కాపు ఉంది. వేసుకునే రైతులు కూడా కొంచెం దూరం వేసుకుంటే ఇంకా బాగా మంచి దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది. మంచి వెరైటీ, బాగా చిక్కదనం ఉంది. పై కాపు అంతా కూడా కొంచెం జాగ్రత్తగా యాజమాన్య పద్ధతులు అనుసరిస్తే మంచి దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది.